సంజయ్ సాగర్ల మధ్య గొడవ జరుగుతున్న సమయంలో సాగర్ మాట్లాడుతూ సంజయ్తో ఒక డీల్ చేద్దామని అడిగాడు. ఏంటది అని అడిగాడు సంజయ్. సంజయ్ సార్, మీరు మా టీచర్ కాబట్టి నేను ముందుగా ఫస్ట్ మీకే ఛాన్స్ ఇస్తున్నాను. ఫస్ట్ త్రీ మూవ్స్ మీరే తీసుకోండి. ఈ మూడు మూవ్స్లో మీరు ఏం చేయాలనుకుంటే అది చేయండి. ఇప్పటికే ఒక మూవ్ అయిపోయింది కనుక ఇక మీకు టూ మూవ్స్కి ఛాన్స్ ఉంది అని అన్నాడు సాగర్. ఒక స్టూడెంట్ అయిన సాగర్ మాస్టర్ అయిన తనకే ఛాన్స్ ఇస్తానని అనడంతో సంజయ్ అహం దెబ్బతింది. వెంటనే అతని ముఖం కోపంతో ఎర్రబడింది. సంజయ్ సార్, ఇక వీడిని వదిలిపెట్టద్దు. ఇప్పటికే వీడు చాలా ఓవర్ చేశాడు. గుంపులో నుండి రాజీవ్ కోపంగా అరిచాడు. అవును సంజయ్ సార్, వాణ్ణి ఈరోజు ఇక్కడి నుంచి కదలనివ్వద్దు. సింహం నోట్లో చేయి పెడితే ఏం జరుగుతుందో వాడికి తెలియాలి. దొరికిందే ఛాన్స్ అన్నట్లు తన్మయ్ కూడా తన గొంతు కలిపాడు. అప్పటికే సంజయ్ ముఖం పాలిపోయింది. ఒక అనుభవం లేని స్టూడెంట్ తనను మొదటి ఎత్తులోనే నిలువరించాడు కాబట్టి ఈసారి అతనికి ఆ ఛాన్స్ ఇవ్వకూడదు అని అనుకున్నాడు సంజయ్. మరుక్షణమే అతని చేతుల్లో రెండు కత్తులు ఉద్భవించాయి. సీక్రెట్ కింగ్డంలోనే మార్షల్ ఆర్ట్స్ యోధుడిగా పేరున్న సంజయ్కి సాగర్ మూడు ఛాన్సులు ఇస్తానని అనడం అతిపెద్ద అవమానంగా అనిపించింది. ఇప్పుడు అతన్ని పడగొట్టకపోతే అది తనకు మాత్రమే కాకుండా తన కల్టివేషన్ పవర్కి కూడా అవమానం. దాంతో సంజయ్ ఒక్కసారిగా శ్వాసను గట్టిగా పీల్చుకొని సాగర్ వైపు సూటిగా చూశాడు. ఆ సమయంలో సంజయ్ కళ్ళు షార్ప్గా వెలిగిపోతున్నాయి. దాంతో ఒక్కసారిగా తన చేతుల్లో ఉన్న కత్తులను గాల్లోకి విసిరాడు. కన్ను మూసి కన్ను తెరిచేంతలో ఆ రెండు కత్తుల్లో ఒకటి సాగర్ గుండెపై, మరొకటి అతని పొత్తి కడుపులో తగిలాయి. సంజయ్ దగ్గర్నుంచి మెరుపు దాడిని అక్కడున్న వారెవరూ ఊహించలేదు. శ్రావ్య, అఖిలతో పాటు ఇంకొంతమంది కూడా అది చూసి ఒక్కసారిగా పెద్దగా అరుస్తూ గట్టిగా కళ్ళు మూసుకున్నారు. సంజయ్ విసిరిన అపరిమితమైన వేగాన్ని సాగర్ ఎదుర్కోలేక పోతాడని, ఖచ్చితంగా అతను కత్తిపోట్లకు గురై ఉంటాడని, ఇప్పుడు కళ్ళు తెరిస్తే రక్తపు మడుగులో ఉన్న సాగర్ను చూడాలని అఖిలతో పాటు అక్కడున్న చాలామంది అనుకున్నారు. నిజంగానే సంజయ్ చేసిన అటాక్లో వేగం, బలం అద్భుతంగా ఉన్నాయి. సాగర్ ప్లేస్లో ఒక సాధారణ వ్యక్తి ఉంటే ఆ అటాక్ను ఎదుర్కోవడం కష్టం. నిజం చెప్పాలంటే ఒక క్షణం పాటు సంజయ్ వేసిన మూవ్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ సాగర్ కూడా ఒక్క ఘడియపాటు అజాగ్రత్తగా ఉన్నాడు. ఆ సమయంలోనే సంజయ్ విసిరిన రెండు కత్తులు సాగర్కి తగిలాయి. కానీ అవి అతని శరీరం పైన ఉన్న బట్టలను మాత్రమే చింపగలిగాయి. కానీ సాగర్ శరీరానికి ఒక్క శాతం కూడా గాయం కాలేదు. దాంతో అది చూసిన స్టూడెంట్స్ అందరూ ఆశ్చర్యపోతూ అసలు ఇదెలా సాధ్యం? ఇంపాసిబుల్ అనుకుంటూ నోరు తెరిచారు. అందరూ తమ కళ్ళను తామే నమ్మలేనట్లుగా సాగర్ వైపు చూస్తూ ఉండిపోయారు. సంజయ్ సార్, మీకింకా లాస్ట్ ఛాన్స్ మాత్రమే మిగిలుంది అని నవ్వుతూ అన్నాడు సాగర్. తన వేగాన్ని తప్పించుకున్న సాగర్ వైపు సంజయ్ కూడా షాక్తో చూశాడు. కాని వెంటనే తేరుకొని తన రెండు చేతుల్ని ముందుకు చాచాడు. కాసేపటి క్రితం సాగర్ని తాకిన ఆ రెండు కత్తులు మళ్లీ వచ్చి సంజయ్ చేతిలో పడ్డాయి. దాంతో ఈసారి సంజయ్ కత్తులతో పాటు తాను కూడా గాల్లో ఎగురుతూ వచ్చి లిప్తపాటు కాలంలో సాగర్ భుజంపై గట్టిగా పొడిచాడు. అతని చేతుల్ని కదలనివ్వకుండా చేసి సాగర్పై ఆధిపత్యం తెచ్చుకోవాలని అనుకున్నాడు సంజయ్. కాని సంజయ్ గుచ్చిన కత్తి అతని శరీరంలోకి దిగబడలేదు. పైగా ఆ కత్తులు ఏదో లోహాన్ని ఢీకొన్నట్లుగా ఠంగ్ మంటూ శబ్దం వచ్చింది. దాంతోపాటే సంజయ్ చేతిలోని కత్తులు కూడా రెండు ముక్కలుగా విరిగిపోయాయి. ఒక క్షణంపాటు అక్కడ ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. కేవలం కత్తి విరిగిన శబ్దం మాత్రమే వాళ్లకు వినిపించింది. చేతిలో విరిగిన కత్తితో నిలబడిన సంజయ్ ముఖం కోపంతో జేవురించింది. ఆ సమయంలో దూరం నుంచి సాగర్ను ప్రత్యేకంగా గమనిస్తున్న నీరజ కళ్ళు ఆశ్చర్యంతో ముడుచుకున్నాయి. దాంతో ఆమె ఆలోచిస్తూ, ఇతను ఏదో కవచం ధరించినట్లు అనిపిస్తుంది అని తనలో తానే అనుకుంది. సాగర్ తన ఎదురుగా ఉన్న సంజయ్ కళ్ళలోకి చూసి చిన్నగా నవ్వాడు. నిజానికి ఆ సమయంలో ఐరన్ అలయన్స్ చీఫ్ సహదేవ్ ఇచ్చిన డ్రాగన్ ఆర్మర్ కవచం తన పాత్రను పోషించి సాగర్ను అటాక్ నుండి కాపాడింది. సంజయ్ సార్, మీ మూడు ఛాన్స్లు పూర్తయిపోయాయి. ఇప్పుడు నా ఛాన్స్ వచ్చింది అని అన్నాడు సాగర్. ఆ మాటలు విని సంజయ్ ఒక క్షణం పాటు అటూ ఇటూ చూసి వెంటనే అకాడమీలోకి పరిగెత్తాడు. సాగర్ నవ్వుతూ, ఇక మీరు తప్పించుకోలేరు సంజయ్ సార్ అని అంటూనే అతని వెనుకే పరిగెత్తుకుంటూ వెళ్ళి సంజయ్ కనిపించగానే ఒక్కసారిగా గాల్లోకి ఎగిరి తన కాలితో వెనక నుండి అతని భుజంపై తన్నాడు. దాంతో సంజయ్ అక్కడికక్కడే ముందుకు పడిపోయాడు. అదే అదునుగా సాగర్ అతని వీపుపై కూర్చొని సంజయ్ రెండు చేతులను వెనక్కి విరిచాడు. ఆ క్షణంలో సంజయ్ ఎముకలు విరిగిన శబ్దం అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరికీ క్లియర్గా వినిపించింది. కానీ సంజయ్ శరీరంలో ఉన్న స్పిరిచువల్ పవర్ కారణంగా అతను నొప్పిని తట్టుకోగలిగాడు. సంజయ్ నోటి నుండి చిన్న శబ్దం కూడా బయటకు రాలేదు. వెంటనే సాగర్ తన పిడికిలి బిగించి పక్కకు తిరిగి ఉన్న సంజయ్ ముఖంపై గట్టిగా కొట్టాడు. అది చూసి రాజీవ్ పెద్దగా అరుస్తూ, సాగర్, ఇక్కడ నువ్వు స్టూడెంట్వి మాత్రమే, అకాడమీ టీచర్ని ఇలా కొట్టడానికి వీల్లేదు అని అన్నాడు. అవును సాగర్, నువ్వు ఎంత పెద్ద తప్పు చేస్తున్నావో తెలుసా? అకాడమీలో ఇప్పటికే చాలా గొడవలు చేశావు. ఇది ఇక్కడితో ఆపేసేయ్ అని వెనక నుంచి అరిచాడు భార్గవ్. ఇప్పుడు నువ్వు సంజయ్ సార్ను వదిలిపెట్టకపోతే నీపై అకాడమీకి వెళ్ళి కంప్లైంట్ చేస్తాను. నిన్ను అకాడమీ నుంచి బహిష్కరించేలా మేమంతా మేనేజ్మెంట్కి రిక్వెస్ట్ చేస్తాము వెంటనే గట్టిగా అరుస్తూ చెప్పాడు అక్కడే ఉన్న తన్మయ్. కాని సాగర్ వాళ్ళ మాటలు పట్టించుకోవడం లేదు. తన కుడిచేతి పిడికిలితో సంజయ్ ముఖంపై పిడిగుద్దులు కురిపిస్తూనే ఉన్నాడు. కాసేపటికి ఆ దెబ్బలు తట్టుకోలేని సంజయ్, త్వరగా ఎవరో ఒకరు రండి, వచ్చి ఈ పిచ్చివాడిని వెనక్కి లాగండి అని పెద్దగా అరిచాడు. తనలో ఉన్న పవర్ ప్రయోగించడానికి వీల్లేకుండా సాగర్ అతన్ని కిందకి నొక్కి పెట్టడంతో సంజయ్ ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు. ఇప్పటికే అతని కుడి భుజంలో ఎముకలు విరిగి కదిలించడానికి వీల్లేకుండా అయిపోయింది. అతని మెరీడియన్లన్నీ బ్లాక్ అయిపోయాయి. ఒక్క క్షణం కూడా అతను తనలో ఉన్న పవర్ను యాక్టివేట్ చేయలేకపోతున్నాడు. ఇంతలో గుంపులో నుండి, మీరు భయపడకండి సంజయ్ సార్, మీకు మేము సహాయం చేస్తాం అంటూ అరిచాడు రాజీవ్. పదండి త్వరగా వెళ్ళి ఆ సాగర్ని వెనక్కి లాగుదాం అని అన్నాడు చేతన్. దాంతో సంజయ్ను ఇష్టపడే కొంతమంది స్టూడెంట్స్ అందరూ వెంటనే సాగర్ వైపు కదిలారు. ముందుకు వచ్చిన ఒక కుర్రాడు సాగర్ను లేపడానికి అతనిని పట్టుకోబోయాడు. కాని సాగర్ కూర్చున్న చోటు నుండి కదలకుండానే, నా విషయంలో జోక్యం చేసుకోవడానికి నువ్వెవరు అంటూనే తన పిడికిలితో ఆ కుర్రాడి చెంపపై ఒక్క గుద్దు గుద్దాడు. దాంతో ఆ కుర్రాడు గాల్లో ఎగురుతూ వెళ్లి తన వెనుక ఉన్న స్టూడెంట్స్పై పడిపోయాడు. దాంతో వాళ్ళు కూడా నేలపై పడ్డారు. అది చూసి మిగతా స్టూడెంట్స్ అందరూ షాక్ అవుతూ ఎక్కడి వాళ్ళక్కడే నిలబడిపోయారు. ఆ సమయంలో సాగర్ శరీరం నుండి ప్రసరిస్తున్న విపరీతమైన శక్తి అక్కడి వాళ్ళందర్నీ కదలనివ్వకుండా చేసింది. అప్పుడు సాగర్ తన చుట్టూ ఉన్న వాళ్ళ వైపు సీరియస్గా చూసి, మీలో ఒక్కడైనా అడుగు ముందుకు వేస్తే మీ కాళ్ళు విరిగిపోతాయి అని వార్నింగ్ ఇస్తూనే సంజయ్ ముఖంపై గట్టిగా కొట్టాడు. దాంతో అతని నోటి నుండి రక్తం బయటకు చిమ్మింది. సాగర్ చేసిన ఆ డామినేటింగ్ యాక్షన్ అక్కడ ఉన్న చాలామంది అమ్మాయిలను ఆకర్షించింది. దాంతో వాళ్ళంతా అతని వైపు ఆరాధనగా చూస్తూ ఒకరితో ఒకరు గుసగుసలాడుతున్నారు. సాగర్లో ఇలాంటి మ్యాన్లీ సైడ్ ఉంటుందని నేనెప్పుడూ అనుకోలేదు అంది ఒక అమ్మాయి. సంజయ్ సార్ కూడా అతనితో పోటీ పడలేకపోయాడు. ఇలాంటి వ్యక్తిని ఇన్ని రోజులు అందరం పనికిరాని వాడని ఎందుకు అనుకుంటున్నారు అని అడిగింది మరో అమ్మాయి. అవును, అందరూ అనుకుంటున్నట్లు ఇతను సామాన్యమైనవాడు కాదు.
He's a perfect man అడ్మైరింగ్గా అంటుంది ఇంకో అమ్మాయి. అదే సమయంలో అక్కడ ఉన్న శ్రావ్య కళ్ళు సాగర్ని చూసి మెరిసిపోతూ ఉన్నాయి. ఆమె గుండె అతని కారణంగా వేగంగా కొట్టుకుంటుంది. ఇప్పుడు సాగర్ ఒక్కసారిగా సంజయ్ పైనుండి లేచి మెడ వెనుక కాలర్ పట్టుకొని అతన్ని కూడా పైకి లేపాడు. అప్పటికే సాగర్ కొట్టిన దెబ్బలతో అలసిపోయిన సంజయ్ నిలబడడానికి శక్తి లేనట్లుగా ఊగిపోతూ ఉన్నాడు. అతని ముఖమంతా రక్తసిక్తంగా మారిపోయి సంజయ్ నోటి నుండి రక్తపు ధారలు కారుతూ ఉన్నాయి. కాని సంజయ్ శక్తిని కూడకట్టుకుంటూ సాగర్ వైపు చూసి ఏదో మాట్లాడ్డానికి ట్రై చేస్తూ ఉన్నాడు. కాని అప్పటికే అతని ముఖంపై సాగర్ చాలాసేపటి నుంచి కొడుతూ ఉండడంతో ముఖమంతా వాచిపోయింది. అతని నోటి నుండి మాట సరిగ్గా బయటకు రావడం లేదు. కాని సంజయ్ అతి కష్టం మీద తడబడుతూ నువ్వు నువ్వు చాలా పెద్ద తప్పు చేశావ్ అని అన్నాడు. ఆ మాటకు సాగర్ మళ్ళీ అతను చెంపపై లాగిపెట్టి కొట్టి, ఇప్పటికి కూడా నీ తప్పు ఒప్పుకోవా అని అన్నాడు. దాంతో సంజయ్ తాను ఒప్పుకోనన్నట్లుగా తల అడ్డంగా ఊపాడు. అది చూసిన సాగర్, నీకింకా బుద్ధి రాలేదు అని అంటూనే కాలెత్తి అతని కడుపులో తన్నాడు. దాంతో సంజయ్ నేలపై వెల్లకిలా పడ్డాడు. అప్పుడు సాగర్ వెళ్ళి అతని ఛాతీపై కాలు పెట్టి, ఇంకెప్పుడు నువ్వు నా భార్య వైపు కన్నెత్తి చూసే సాహసం కూడా చేయకూడదు. మర్యాదగా తప్పు చేశానని ఒప్పుకో, లేదంటే ఈరోజు నీ ప్రాణాలు తీస్తాను అని బెదిరించాడు. అయినా సంజయ్ అతని మాటను లక్ష్యపెట్టకుండా ఎగతాళిగా నవ్వాడు. అది చూసిన సాగర్ కోపంతో పళ్ళు బిగిస్తూ, నువ్వు తప్పు చేశావా అని అడిగాను, దానికి సమాధానం చెప్పు అని అంటూ అతని ఛాతీపై పెట్టిన తన పాదాన్ని మరింత గట్టిగా నొక్కాడు. దాంతో సంజయ్ ఛాతీపై బరువు పెరిగింది. అతని లోపల ఉన్న ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ క్షణకాలంపాటు వణికిపోయినట్లుగా ఫీలయ్యాడు. కాని తాను ఇప్పుడు తప్పు చేశానని ఒప్పుకుంటే స్టూడెంట్స్ అందరి ముందు తలదించినట్లుగా అవుతుందని అనుకున్నాడు సంజయ్. ఒకవైపు అతని నోట్లో నుండి రక్తం ధారగా కింద పడుతూ ఉన్నా ఆ నొప్పిని పంటి బిగువనే భరిస్తూ ఉన్నాడు. నువ్వు చేసింది తప్పు, అవునా కాదా అని అంటూనే సాగర్ ఇంకా తన పాదాల బలాన్ని పెంచుతూనే ఉన్నాడు. అదంతా చూస్తున్న అఖిల ఇంకాసేపు ఉంటే సంజయ్ ప్రాణాలు పోతాయని భయపడి వెంటనే సాగర్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి సాగర్ చేయి పట్టుకుని లాగుతూ, సాగర్ ఇక చాలు ఆపేయ్, ఇంకాసేపుంటే అతను చనిపోయేలా ఉన్నాడు అంటూ అతన్ని వెనక్కి లాగడానికి ప్రయత్నించింది. నువ్వు తప్పు చేశావా లేదా అఖిల మాటల్ని పట్టించుకోకుండా సాగర్ మరింతగా తన కాలితో సంజయ్పై నొక్కుతూనే ఉన్నాడు. చాలాసేపటి నుండి ఒత్తిడి పెరగడంతో అతని ఛాతిలోని ఎముకలు విరుగుతున్నట్లుగా అనిపించింది. సంజయ్ ఆ నొప్పిని తట్టుకోలేక ఒక్కసారిగా పెద్దగా అరిచాడు. ఆ తర్వాత వెంటనే అవును, నేను నేను తప్పు చేశాను, తప్పు చేశాను అని పదే పదే చెప్పడం మొదలుపెట్టాడు. ఇంకాసేపు అలాగే ఉంటే సాగర్ కాలి కిందే తాను భూమిలోకి కూరుకుపోతానని భయపడ్డాడు సంజయ్. అయినా సాగర్ అతన్ని వదలకుండా, నువ్వు తప్పు చేశావు కాబట్టి మర్యాదగా మోకాళ్లపై నిలబడి నా భార్యకు క్షమాపణలు చెప్పు అని బెదిరిస్తున్నట్లుగా అన్నాడు. నేను సారీ చెప్తాను, కానీ మోకాళ్లపై నిలబడను మొండిగా అన్నాడు సంజయ్. నిన్ను మోకాళ్లపై నిలబడి క్షమాపణ చెప్పమని చెప్పాను కదా, నాతో బేరమాడమని చెప్పలేదు అని అంటూనే మరోసారి అతని చెంపలు వాయించాడు సాగర్. ఆ దెబ్బకు సంజయ్ కంగుతిన్నాడు. అతని తల మొత్తం గిర్రున తిరిగింది. ఇంకా రాత్రి కాలేదు, కాని పట్టపగలే అతని కళ్ల ముందు చుక్కలు కనిపించాయి. సాగర్, ఇక అతన్ని వదిలేయ్. నాకతనిపై ఏం కోపం లేదు. ఇక ముందు అతను నా జోలికి రాకుండా ఉంటే చాలు. ఈరోజు నువ్వు కొట్టిన దెబ్బలకు అతనెప్పుడూ నా వైపు కన్నెత్తి కూడా చూడడు. కాబట్టి నువ్వతన్ని వదిలేయ్ అంటూ బ్రతిమాలి పరిస్థితిని చక్కదిద్దడానికి ప్రయత్నిస్తూ ఉంది అఖిల. సాగర్లో అంత కోపాన్ని ఆమె ఇంతవరకు చూడలేదు. అతన్ని త్వరగా కూల్ చేయకపోతే సంజయ్ ప్రాణాలు పోతాయని ఆమె భయపడుతుంది. నా భార్య ఏం చెప్పిందో వినిపించిందా అని అంటూనే కోపంగా పళ్ళు బిగించి అతని నడుంపై గట్టిగా తన్నాడు సాగర్. విన్నాను, విన్నాను, నేను తప్పు చేశాను. ఇంకెప్పుడూ అఖిలను ఇబ్బంది పెట్టనని మాటిస్తున్నాను అని తడబడుతూ చెప్పాడు సంజయ్. అతని మాటలు బలహీనంగా ఉన్నాయి. కాని అతని కళ్ళలో సాగర్పై లోతైన ద్వేషం కనబడుతుంది. ప్రస్తుతానికి తన తప్పును ఒప్పుకున్నట్లు నటించి ముందు అక్కడి నుండి బయటపడితే ఆ తర్వాత అవకాశం వచ్చినప్పుడు సాగర్పై ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకోవాలని మనసులోనే నిర్ణయించుకున్నాడు సంజయ్. అప్పుడు సాగర్ ఏదో చెప్పబోతూ ఉండగా హఠాత్తుగా ఒక భయంకరమైన విస్ఫోటనం సంభవించినట్లు పెద్ద శబ్దం వచ్చింది. దాంతోపాటే తీవ్ర గాఢతతో కూడిన శక్తి ఆ గ్రౌండ్ మొత్తాన్ని కవర్ చేసింది. అంతలోనే అసలిక్కడేం జరుగుతుంది అంటూ ఒక గంభీరమైన గొంతు వినిపించింది. ఆ గొంతు విని అక్కడున్న అందరితో పాటు సాగర్ కూడా షాక్ అయ్యాడు. అకాడమీ హయ్యర్ అఫీషియల్స్ వచ్చారని అతనికి అర్థమైంది. అదే సమయంలో ఆకాశం నుండి సన్నగా ఉన్న ఒక వ్యక్తి నెమ్మదిగా కిందకు దిగాడు. అతని కళ్ళు చుట్టూ ఉన్న పరిసరాలను క్షణంలో పరిశీలించాయి. అతని నుండి వెలువడుతున్న ప్రకాశం అక్కడి వాళ్ళందర్నీ మూగవాళ్లుగా చేసింది. అందరూ అతని వైపే నిశ్చలంగా చూస్తూ ఉండిపోయారు.
చూడటానికి అతను కొంచెం ముసలి వ్యక్తిలా కనిపించాడు. అకాడమీలో ఉండాల్సిన మీరంతా గ్రౌండ్లో ఏం చేస్తున్నారు? మీకు అకాడమీ రూల్స్ తెలీదా? అని అన్నాడు అతను. ఆ వ్యక్తి ప్రశాంతంగా అడిగినా కూడా అతని గొంతులో గాంభీర్యం తెలిసిపోతుంది. అకాడమీలోకి హఠాత్తుగా వచ్చిన వ్యక్తి ఎవరు? అతని వల్ల సాగర్ ఎలాంటి సమస్యలు ఎదుర్కోబోతున్నాడు? సాగర్ చేతిలో దెబ్బలు తిన్న సంజయ్ ఏ విధంగా ప్రతీకారం తీర్చుకోబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.